ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి ఓ ప్రధానమైన ఘట్టం. పెళ్లికి వచ్చిన బంధువులు నూతన జంట తలపై పసుపు కలిపిన బియ్యం వేస్తారు. వీటిని అక్షింతలు అంటారు. అదే వధూవరులు ఒకరికొకరు తలపై వేసుకుంటే వాటిని తలంబ్రాలు అంటారు. తలపై వీటిని వేసుకోవటం వెనుక ఉన్న అంతరార్థం ఏంటంటే, వధూవరులకు మంచి సంతానం, సౌఖ్యం కలగాలని కోరుతూ వధువు శిరస్సుపై మొదటిగా వరుడు తలంబ్రాలు తూస్తారు. వధువు రాకతో ఇంట్లో ధనధాన్యాలు కలగాలని కోరుకుంటారు. మొదడు స్థానంలో తగిలేటట్టు శిరస్సుపై తలంబ్రాలను వేయటం ద్వారా ఆశీర్వాద మంత్రబలం చేరి బుద్ధిని ఇస్తాయని నమ్మకం. అలాగే పసుపు మంగళవారం కాబట్టి బియ్యంలో కలుపుతారు. దీనితో పాటు ఎవరి బంధువులనైనా సమానంగా చూసుకుంటూ అందరితో కలిసిమెలగాలని ఒకరికొకరు ప్రమాణం చేసుకుంటూ తలంబ్రాలు పోసుకుంటారు. ఈ రోజుల్లో కొంతమంది దీనిని వేడుకగా జరుపుకుంటూ మార్కెట్లో దొరికే థర్మాకోల్ బిల్లు వినియోగిస్తున్నారు.